చెప్పు తల్లి.
మాది మిట్టి మీద కండ్రిగ గ్రామం.
ఒక్క నిమిషం నానా, ప్లీజ్ ప్లీజ్ చిన్న ప్లీజ్, లేడీస్ ఫస్ట్, ఆగండి. చెప్పు చెల్లి.
So I have two questions for you అన్న. మీరు కంపెనీస్ తీసుకొస్తాం, జాబ్స్ క్రియేట్ చేస్తామన్నారు. మీరు పవర్లోకి వచ్చిన ఎన్ని ఇయర్స్ కి జాబ్స్ క్రియేట్ అవుతాయి? First question.
Very good.
Second question, మాలాంటి యంగ్స్టర్స్ చాలా మంది బడ్డింగ్ ఆంటర్ప్రీనియర్స్ ఉన్నారు, they have ideas. మీరు ఎలా వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు? లైక్ స్టార్ట్అప్స్ ని ఎలా ఇంక్రీజ్ చేస్తారు మన స్టేట్ లో? These two questions అన్న.
Can I, sir?
ఏం నానా, ఏమైంది మళ్ళీ మైక్ లాగట్లేదు? అరే మీరందరూ కూర్చోండి, పుణ్యం ఉంటుంది. ప్లీజ్ నానా, కుర్చీలేసింది కూర్చున్నాకి, లేదంటే దారి ఇవ్వండి ఇక్కడ, లేదంటే కింద కూర్చోవాలి. మైక్ లాగట్లేదు, దయచేసి కూర్చోవాలన్నా, రిక్వెస్ట్ చేస్తా. వాలంటీర్స్ కొంచెం హెల్ప్ చేయండి, కొంచెం అర్థం చేసుకున్నా ప్లీజ్. ఒక నిమిషం చెల్లి, చెల్లమ్మ, మీరు అడిగిన మొదటి ప్రశ్నకి సమాధానం. మీరు ఆగండి, నేను చేస్తాను. నానా మీరు కింద కూర్చోవాలి, కింద కూర్చోవాలి. మైక్ అడ్డంగా ఉన్నారు, రిసీవర్ లాగట్లేదు, కూర్చోవాలి ప్లీజ్. చిన్న ప్లీజ్ కూర్చోండి, లేదంటే పక్కన రండి నానా ప్లీజ్. చెల్లి, తెలుగుదేశం పార్టీ అధికారం, ఆ మైక్ ఇటు అమ్మా, ఇది రావట్లే. Very good. చెల్లి, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే టీసీఎల్ వచ్చింది, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జోహో వచ్చింది, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కియా వచ్చింది, అదేవిధంగా ఫాక్స్కాన్, సెల్కాన్ లాంటి అనేక పరిశ్రమలు వచ్చినాయి. ఈ ప్రభుత్వమే కౌన్సిల్ సాక్షిగా 6 లక్షల ఉద్యోగాలు కల్పించని ఒప్పుకున్నారు. ఈ 20 లక్షల ఉద్యోగాలు అనేది 5 సంవత్సరాలు మేము కల్పిస్తాం, నంబర్ 1. రెండోది, బడింగ్ ఆంటర్ప్రినర్స్కి అవకాశం కల్పించాలి, నో సెకండ్ థాట్. మీకున్న ఐడియాస్ ముందల ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే ఒక టెస్ట్ బెడ్గా ఉంటుంది. ఇక్కడున్న తమ్ముడు is an entrepreneur. గతంలో అతను అనేక ప్రోడక్ట్స్ క్రియేట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు తెలుసుకుని ఆంధ్ర రాష్ట్రమే మీ ప్రోడక్ట్ని ట్రయల్గా వాడుకుంటాం, మీరు ఇంప్లిమెంట్ చేయండి అన్నారు. So government can be a platform. నేను IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక ఇన్క్యుబేటర్ ఉండేది, ఇక్కడ ఒక ఇన్క్యుబేటర్ పెట్టాం. మీలాంటి యువత యువకులకి ఎవరికైనా ఐడియాస్ ఉంటే అక్కడ we used to incubate, market linkage అన్ని చేసేవాళ్ళం. ఆ విధానం తిరిగి మళ్ళీ మేము ప్రారంభిస్తాం. కేవలం ఉద్యోగాల కల్పన కాదు, అంటే మీరు ఉద్యోగాల కోసం ఎత్తుకుతాం కాదు, మీరు కనీసం ఒక 100 మందికి ఉద్యోగాలు కల్పించే విధానం ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you. చెల్లమ్మకి ఇయ్యమ్మా.
Hi sir, I'm Chandana Shri.
చెల్లి చెప్పమ్మా.
My father name is Surendra Naidu. I'm from Gangangunta గ్రామం. నా క్వశ్చన్ ఏంటంటే, can we expect any educational changes in our educational system
చెప్పమ్మా. Very good question.
that is useful for our students?
100% చెల్లమ్మ, నేను పాదయాత్ర తెలుసుకుంది మన కరికులం చాలా రీవ్యాంప్ చేయాలి. కేజీ నుంచి పీజీ వరకు కరికులంని బలోపేతం చేయాలి. ఈరోజు ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు లేని విధంగా మహిళలపైన దాడులు జరుగుతున్నాయి. చట్టాలతో పాటు ముందల మహిళల్ని గౌరవించాలనేది బలంగా కరికులంలో మనం పెట్టాలి. అది కేజీ నుంచి పీజీ వరకు అది పెడతాం. మహిళల్ని గౌరవించాలి, మహిళలకి పెద్దపీట వేయాలనేది అది కూడా కరికులం ద్వారా చిన్న కిండర్ గార్డెన్ పిల్లోడి దగ్గర నుంచి పీజీ చదువుకునే వరకు we are going to inculcate. That is first. Second, గతంలో స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ ఉండేది. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత వసతి దీవెన, విద్యా దీవెన అని చెప్పి ఆ మొత్తం సిస్టాన్ని మార్చేశారు. దానివల్ల తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. హాల్ టికెట్ కావాలంటే డబ్బులు కట్టాలి, మార్క్ లిస్ట్ కావాలంటే డబ్బులు కట్టాలి, కానీ ప్రభుత్వం టైంకి డబ్బులు చెల్లించదు. దానివల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యమంత్రి గారు నేను బటన్ నొక్కిన అంటాడు. ఈ మధ్యన బటన్కి కరెంటు కూడా లేదు తల్లి. ఆయన బటన్ నొక్కుతున్నాడు, డబ్బులు పడట్లా. అందుకే పాత ఫీ రీయింబర్స్మెంట్ మళ్ళీ తీసుకొస్తాం. సో that మీలాంటి పిల్లలు హాయిగా చదువుకునేదానికి అవకాశం మేము కల్పిస్తాం. మళ్ళీ పీజీ ఫీ రీయింబర్స్మెంట్ ఉంది. ఆ పీజీ ఫీ రీయింబర్స్మెంట్ ఈ ప్రభుత్వం రద్దు చేసింది, తిరిగి ప్రారంభిస్తాం. గతంలో విదేశీ విద్య ఉండేది. ఆ విదేశీ విద్య లాంటి పవిత్రమైన కార్యక్రమాలు తిరిగి ప్రారంభించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. అమ్మా, తెలుగుదేశం పార్టీ అధికారంలో 5 సంవత్సరాలు ఐఐడిటి తీసుకొచ్చాం, ఐఐటి తీసుకొచ్చాం, ఐజర్ తీసుకొచ్చాం, కల్నరీ ఇన్స్టిట్యూట్ కూడా చిత్తూరు జిల్లాకి తీసుకొచ్చిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీది. తప్పనిసరిగా విద్యకి పెద్దపీట వేస్తాం, మెరుగైన ఇన్స్టిట్యూషన్స్ తీసుకొస్తాం, నిరుపేద కుటుంబాలకి సబ్సిడీ ద్వారా, ఫీ రీయింబర్స్మెంట్ ద్వారా చదివించే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you.
You sir.
Next ఎవరు మారుతున్నారు? మీకు ఇస్తే మైక్ ఎరగొడుతున్నారు, ఆగండి.
Hello sir.
చలమ్మా. ఓకే, నెక్స్ట్ it ఇస్తా, నెక్స్ట్ మీకు ఇస్తా. ఒక నిమిషం. చెప్పు.
Sir, good evening sir.
Very good evening, చెప్పమ్మా.
మాది చంద్రగిరి నియోజకవర్గం, పాకాల మండలం, బొల్లినేని రామయ్య గారి పల్లి.
దగ్గర
నా పేరు భవిత, మాది రైతు కుటుంబం. నేను ఫారెన్లో చదువుకొని వచ్చాను. విదేశీ వైద్య విద్యార్థిని నేను. ప్రస్తుతం అయితే కడప రిమ్స్లో ఇంటర్న్షిప్ చేస్తున్నాను. 6 మంత్స్ అయింది, ఇంకా 6 మంత్స్ మిగిలింది.
ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, విదేశీ విద్యా దీవెన ఆ స్కీమ్ ఉంది అనే ధైర్యంతో మేము వెళ్ళాం. ధైర్యంతో వెళ్ళిన తర్వాత ఈ గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది. మన గవర్నమెంట్ చేంజ్ అయింది, ఈ గవర్నమెంట్ వచ్చింది, మాకు విదేశీ విద్యా దీవెన పడలేదు. చెక్ రిలీజ్ అయ్యే టైంకి ఆగిపోయింది. ఇప్పుడు ఆ చెక్కులు ఆగిపోయిన చెక్కులు మళ్ళీ మీరేమన్నా పునరుద్ధరించగలరా అని నా క్వశ్చన్. ఇంకోటి ఏంటంటే, దీని తర్వాత ఒకసారి మా దగ్గరికి ఇంటి వద్దకే ప్రస్తుతం వైసీపీ అభ్యర్థి, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మోహిత్ రెడ్డి గారు మా ఇంటి వద్దకు వచ్చి మీకు ఏమన్నా సమస్యలు ఉన్నాయమ్మా అని అడిగితే, ఇలా నీటి సమస్యలు ఉన్నాయి మా ఊర్లో, మా ఊరి వాళ్ళే వాళ్ళంతటా వాళ్ళు చందాలు వేసుకొని మోటార్ రిపేర్ చేసుకొని నీళ్ళు తెచ్చుకుంటున్నారు అని చెప్తే, సరే మేము రిపేర్ చేస్తాం అని అన్నారు. 2-3 రోజుల్లో ఇప్పటి వరకు లేదు. ఇప్పుడు కూడా మేము వ్యవసాయ భూముల వద్దకు వెళ్ళే నీళ్ళు తెచ్చుకుంటున్నాం, తాగునీరు. అది వదిలేస్తే విదేశీ విద్యా దీవెన గురించి నేను మాట్లాడాను.
నేను చెప్పాను
మాట్లాడితే అదొక పనికి మాలిన స్కీమ్ అని చెప్పి చులకనగా మాట్లాడారు. చులకనగా మాట్లాడి దాని తర్వాత నేను కూడా విదేశంలోనే చదివాను, నేను తలుచుకుంటే ఈ సంవత్సరంలో నేను ఖర్చు పెట్టింది తెచ్చుకోగలను అని అన్నారు. ఫస్ట్ వెళ్ళాలి కదా చదువుకోవాలంటే, వెళ్తేనే కదా తర్వాత సంపాదించుకోవాలి అని నేను అడిగితే ఆయన సమాధానం లేకుండా వెనుతిరిగి వెళ్ళిపోయారు. ఓకే,
చెల్లి, ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనకి ఉండేది ఒక ప్రిజనరీ ముఖ్యమంత్రి, ఆయనకి విజన్ లేదు. మొన్న ఒక ఇంటర్వ్యూ చూశాను తల్లి ముఖ్యమంత్రి గారు, ఆయన అంటాడు అమరావతిలో ఏముంది, ఖాళీ భూమి కదా అని. అలానే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అనుకునుంటే సైబరాబాద్ ఏముంది, రాళ్ళు రప్పలే కదా, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లు ఏముంది, రాళ్ళు రప్పలే కదా. కానీ ఒక విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ విజన్ ముందు చూపుతో ఇక్కడ IT తీసుకొద్దాం, ఇక్కడ ఫార్మా తీసుకొద్దాం, ఇక్కడ బయోటెక్నాలజీ తీసుకొద్దాం, ఇక్కడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏర్పాటు చేద్దామని విజన్ ఉన్న వ్యక్తి ఏర్పాటు చేశారు. దానివల్ల ఈరోజు 15 లక్షల కుటుంబాలు బాగుపడుతున్నాయి. గతంలో లక్ష రూపాయలకి ఒక ఎకరం కొనేదానికి ఎవరు సిద్ధంగా ఉండేవారు కాదు హైదరాబాద్లో. అలాంటిది అదే ఎకరం ఈరోజు 100 కోట్లకు అమ్మారు. సో విజన్ ఉన్న నాయకుడికి ప్రిజన్లో ఉన్న నాయకుడికి చాలా తేడా ఉంటుంది. విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ప్రిజన్లో ఉండి వచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి తల్లి. సో ఆయన ఒక పెద్ద దొంగ అంటే ఊరికి ఒక దొంగ ఉన్నాడు ఇక్కడ, అందుకే చెవిరెడ్డి జూనియర్ వచ్చాడు తల్లి. అతనికి అసలు విషయం లేదు. ఇప్పుడు విదేశాలు ఎందుకు చదవాలని అడిగితే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇద్దరు కూతుర్ని విదేశాల్లో చదివిస్తున్నాడు తల్లి?
అదే అండి నా question కూడా.
అంటే వాళ్ళు విదేశాల్లో చదువుకోవచ్చు, మనం చదువుకోకూడదా? ఇది కరెక్ట్ కాదమ్మా. మీరు అడిగినట్టు బకాయిలు ఎంతున్నాయో ముందర కనుక్కుందాం. మీరు మంచి సలహా ఇచ్చారు, I take that down as an advice. అది ఎంత ఉందో కనుక్కుంటాను, దాని తర్వాత నేను స్పష్టమైన హామీ ఇస్తాను. బట్ ఆపేసిన విదేశీ విద్య కార్యక్రమాన్ని తిరిగి మేము ప్రారంభిస్తాం. Thank you అమ్మా.
Thank you sir. One more question
అమ్మ వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం చెల్లి, ప్లీజ్.
sir.
ఇక్కడ నన్ను కొట్టేటట్టున్నారు రైట్ సైడ్.
Sir, నేను మెడిసిన్ చేస్తున్నాను.
యాజ్ ఆఫ్ the part నేను ఇప్పుడు 6 మంత్స్ ఫ్రీగానే వైద్య సేవలు అందిస్తున్నాను సార్. అంటే ఫారెన్ లో చదివిన వాళ్ళకి ఇక్కడ చదివిన వాళ్ళకి తేడా చూపిస్తున్నారు స్టైఫండ్ విషయంలో. 22,500 వాళ్ళకి స్టైఫండ్ ఇస్తున్నారు. మేము day and night, day night, day duty చేసి కంటిన్యూగా నైట్ డ్యూటీ చేయాలి. 18 hours, 24 hours మేము నైట్ డ్యూటీలు చేయాలి, డే డ్యూటీలు చేయాలి. బట్ స్టైఫండ్ మాత్రం మాకు రావట్లేదు.